జై శ్రీమన్నారాయణ అందరికీ. ఈరోజైతే మేము మా ఊరు దగ్గర ఉన్న బూరుగడ్డకి వెళ్ళామండి. అక్కడ చాలా విశేషమైన స్థల పురాణము. 1100 సంవత్సరాల క్రితం వెలిసిన స్వామి. ఇక్కడ చూడండి, ఇది రంగనాథ స్వామి, అనంత పద్మనాభుడు. చాలా 3 ద్వారాల గుండా చూడాలండి. చాలా పెద్ద తిరుమేనితోని ఉన్నాడు. ఈరోజు మేము అభిషేకం ఉంటే అభిషేకానికి వెళ్ళామండి. ఇక్కడ అభిషేకం చేయించుకున్నాం అమ్మవారికి, గోదా అమ్మవారికి. చాలా విశేషంగా జరిగింది. దగ్గర చాలా మాకు బూరుగడ్డ అని మీకు యూట్యూబ్లో కొట్టినా కానీ వస్తుందండి. చాలా బాగుంటుంది, విశేషమైన స్థల పురాణము. మేమైతే అక్కడికి ఈరోజు వెళ్ళినా అమ్మవారి అభిషేకం ఉంటే అమ్మవారి అభిషేకం అనేది చాలా విశేషంగా జరిగిందండి. ఇక్కడ లోపట మూల విరాట్లు ఒకే పీఠము పైన ముగ్గురు మూర్తులు వేంచేసి ఉంటారు. వేణుగోపాల స్వామి, భూవరాహ స్వామి, లక్ష్మీ నరసింహ స్వామి. ఒకే పీఠముపై ముగ్గురు స్వాములు వేంచేసి ఉంటారు. చాలా విశేషమైన స్థలం అండి. చాలా బాగుంది. ఇప్పుడు ధనుర్మాసం కదా, విశేషాలు బాగా జరుగుతున్నాయి. ఇక్కడ పుష్కరిణీలు కూడా 2 పుష్కరిణులు ఉంటాయి, చంద్ర పుష్కరిణి, సూర్య పుష్కరిణి. చాలా బాగుంటది. ఇక అమ్మవారికి అయితే విశేషంగా అన్ని తైలాలతోని పండ్లతోని మొత్తం అభిషేకం చేశారు. చాలా బాగుంది. పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళతోని అభిషేకం చేస్తుండ్రు అయ్యగారు. చాలా బాగుంది, విశేషం అండి. గోదా అమ్మవారికి ఈ ధనుర్మాసంలో అభిషేకంకి ఈరోజు వెళ్ళాము మేము. మాకు చాలా దగ్గరగా ఉంటుంది బూరుగడ్డ. మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, చాలా దగ్గర. ఎంత బాగుంది విశేషం. 1100 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నది ఈ టెంపుల్. బూరుగడ్డ హుజూర్ నగర్కు దగ్గర. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్న ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. చాలా చాలా విశేషంగా జరిగిందండి. జై శ్రీమన్నారాయణ. సహస్ర ముందు చేసినేమో శంకు చక్రాలతోని అభిషేకం, ఇప్పుడేమో సహస్రధార అభిషేకం చేస్తుండే అయ్యగారు.
శ్రీ శాల్మలీకందగోదాదివరాహ లక్ష్మీ నృసింహవేణుగోపాలస్వామినః సహస్రధారేణ పంచామృతాభిషేకస్య దేవతాభ్యో నమః. సుగంధద్రవ్య పూజాం చ కరిష్యే. గోవింద
గోవింద.
ఇగో అమ్మ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై గోదానారాయణ, జై గోదానారాయణ, జై గోదానారాయణ, జై శ్రీమన్నారాయణ, జై బదరీ నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 గోదానారాయణ జై. ఇక్కడ అభిషేకం అయిపోయిందండి. ఇక్కడ విశేషం చాలా బాగున్నాయి అంతా. ఇంకా ఇవి తాబేళ్ళు అండి. అసలు ఇక్కడ ఉసిరి చెట్టు ఉంటది. ఆ ఉసిరి చెట్టు కూడా ఎన్ని సంవత్సరాలదో. ఈ ఉసిరి చెట్టు లోపల మొత్తం టాటాయిస్ ఉన్నాయి. ఇవి చుట్టూ తిరుగుతానే ఉంటాయి. ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో తాబేళ్ళు. ఇది ఉసిరి చెట్టు అండి. చాలా పెద్ద ఉసిరి, ఎన్ని సంవత్సరాల క్రితం చాలా పెద్ద చెట్టు. అసలు కాయలు అయితే ఫుల్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి. ఆ స్వామి విశేషం వల్ల ఎంత బాగా కాసింది కాయలు. ఇదేమో స్థల వృక్షం అండి.
ఉసిరికాయలు చూడు ఎట్లున్నాయో.
1000 సంవత్సరాల క్రితం వృక్షం అది.
చాలా అసలు పైన చూడండి ఎట్లున్నాయో.
ఇది ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాయి తాబేళ్ళు.